అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇల్లు సుఖసంతోషాలతో ఉండాలంటే ఆ ఇంటి ఇల్లాలు మీదే ఆధారపడి ఉంటుంది శాస్త్రం ప్రకారం. అలాగే మన పురాణాల్లో కూడా ఎటువంటి పరిస్థితులలోనూ ఇలాంటి పనులు స్త్రీలు అసలు యకూడదని పండితులు కూడా చెబుతున్నారు. పెళ్లి అయిన ఆడవారికి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు ప్రకారమే మనం ఇంటిని ఆ విధంగానే ఉంచుకోవాలి. పెళ్లైన స్త్రీలు పాపిటలో కుంకుమ తప్పనిసరిగా పెట్టుకోవాలి. మెడలో మంగళసూత్రం ధరించాలి. కాలికి వెండి మెట్టెలు మాత్రమే ధరించాలి. మరి స్త్రీలు అసలు ఎటువంటి పనులు చేయకూడదు. ఏ పనులు చేస్తే ఇంటికి అదృష్టం వస్తుంది, ఏ పనులు చేస్తే అసలు ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది, లక్ష్మీదేవికి కోపం వచ్చే పనులు ఏంటి, ఎలాంటి పనులు అసలు చేయకూడదు అన్నదాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః కామెంట్ పెట్టి అలాగే లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఇంట్లోనూ ఆడవారు నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి మంగళ శుక్రవారం అయినా ఎప్పుడైనా ఒకరోజు అయినా గడపకు పసుపు కుంకుమలు రాయాలి. పూజగదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉండకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. గురువారం రోజున స్త్రీలు తలస్నానం అసలు చేయకూడదు. అలాగే గోర్లు జుట్లు కత్తిరించుకుంటే లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి బయటకు వెళ్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ విధంగా ఆ ఇంట్లో దరిద్రం ఎదురవుతుందని తెలియజేస్తుంది. లక్ష్మీనారాయణకు ఇష్టమైన గురువారం రోజున తలస్నానం, గోళ్లు జుట్టు కత్తిరించుకోవడం మంచిది కాదని మన పండితులు చెబుతున్నారు. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ దీపం పెట్టాలి. ఇల్లు ఊడ్చిన చీపురును నిల్చోబెట్టకూడదు. వంటగదిలో వాడిన మసి బట్టలను పొద్దుపోయాక అసలు ఉతకకూడదు. అలా ఉతికితే మీ ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే కుటుంబం మొత్తం సుఖసంతోషాలతో ఉంటారు. నిద్రలేవగానే ఆ దుప్పటిని విదిలించి మడవాలి, లేకుంటే దరిద్ర దేవత ఆసనంగా అక్కడే కూర్చుంటుంది. అలాగే చీపురుని దక్షిణ దిక్కుగా మాత్రమే పెట్టాలి. వేరే ఏ దిక్కున ఉండకూడదు. అలా ఉంచితే ధనలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. సాయంత్రం నిద్రపోయే ముందు వంటపాత్రలు, వంటగది స్టవ్ను ఖచ్చితంగా శుభ్రం చేసుకునే పడుకోవాలి. అలా చేసిన తర్వాతే నిద్రపోవాలి. ఇలా చేయకుంటే లక్ష్మీదేవి మనమీద కోపం చూపిస్తుంది. అలాగే ఇంట్లో మహిళలు జుట్టు విరబోసుకుని ఎప్పుడూ నిద్రపోకూడదు. ఇప్పుడున్న ఫ్యాషన్కి అందరూ అలాగే జుట్టు విరబోసుకుని పడుకుంటున్నారు. ఇలా అసలు చేయకూడదు. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరబోసుకుని ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠదేవి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. పెళ్లి అయిన ఆడవారు రాత్రి వేళలో భోజనం చేయకుండా అలాగా కూడదు. ఆహారం తినకుండా నిద్రపోకూడదు. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. పెళ్లైన మహిళలు బొట్టు లేకుండా ఇంట్లో తిరగకూడదు. స్త్రీలు బహిష్ట సమయంలో తలలో పువ్వులు అసలు పెట్టుకోకూడదు. పెళ్లైన మహిళలు బంధువుల ఇంట్లోనూ స్నేహితుల ఇంట్లోనూ ఎక్కువ రోజులు ఉండకూడదు. ఇది ఆమె వివాహ బంధంలో చికాకును సృష్టించవచ్చు. మీరు వెళ్లిన ప్రతి దేవాలయాల నుండి విగ్రహాలు తెచ్చుకుని ఇంటి నిండా పెట్టకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలు వదలకూడదు. ఉదయం లేవగానే అద్దం అసలు చూసుకోకూడదు, తల దువ్వకూడదు. రోజు దీపారాధనకు మీరు వాడిన నూనె మీ శక్తి కొద్దీ ఏదైనా పర్వాలేదు. కాని వ్రతము, నోము, దీక్ష పరిహారాల సమయంలో నువ్వుల నూనె, ఆవు నెయ్యి ఖచ్చితంగా తెచ్చుకోండి. కాని కల్తీ నూనెను మాత్రం అసలు వాడకండి. బట్టలు ఉతికాక మాత్రమే స్నానం చేయి. బట్టలు ఉతికి నీటిని కాళ్లపై వేలు పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠదేవికి ప్రవేశం దొరుకుతుంది. బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వడం లాంటివి చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బు అసలు నిలవదు. సాయంత్రం 6 దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లింటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే అవి శని స్థానాలు కాబట్టి మీ వెంట కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు ఎవరికి అసలు ఇవ్వకండి. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు కాబట్టి. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసమును ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు తినే అలవాటు ఉంటే కనుక వీటిని ముందు రోజు తెచ్చుకోండి. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్డు తినకండి. శనివారం రోజు నలుపు రంగు వస్త్రాలు ఇంటికి తీసుకుని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులుగా మీకు ఇనుము కాని నల్లటి వస్త్రాలు, నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే వాటిని అసలు తీసుకోకండి. ఇంట్లో దమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజగది ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండాలి. పూజ ప్రదేశంలో ట్రుకలపడితే దేవతలకు ఆహారం అందరూ అంటారు. వంట చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ వంట ఎయ్యకూడదు. పొరపాటున అందులో మీ ఉమ్ము గనుక పడితే అది చాలా మహాపాపం. శుక్రవారం స్త్రీలు ఎరుపు పువ్వులు, ఎరుపు గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు తమలపాకు చెట్టు ఉంచకండి. తోట ఉంటే తోటలోనే ఉంచండి. ఇంటి ఎదురుగా అరటి చెట్టు కూడా ఉంచకూడదు. తులసి ఆకులు గోటితో గిల్లకూడదు. పొద్దుపోయాక తులసి కోటకు నీరు పోయకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడిగా భావించి పూజ చేస్తే చాలా మంచిది. జీతం రాగానే ఆ డబ్బుతో ముందు శుక్రవారం నాడు ఉప్పుకొనాలి. అప్పుడు ధనం ఇంట్లో నిలుస్తుంది. ఉమింటికి వచ్చిన సుమంగళికి కుంకుమ బొట్టు పెట్టి పంపించాలి. రాత్రిపూట గాజులు తాలిపక్కను తీసి అసలు పడుకోకూడదు. తాళిబొట్టులో దేవత విగ్రహాలు, డాలర్లు వేసుకోకూడదు. పిన్నిసు లాంటివి ఉండకూడదు. దేవుడికి వాడిన పసుపు మంగళసూత్రంకి పెట్టుకుంటే మంచిది.
సాయంత్రం సమయంలో అపశకునాలు అసలు మాట్లాడకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని మన పురాణాల్లో కూడా ఉంది. స్త్రీల నోటి నుండి మంచి పదాలు మాత్రమే ఎప్పుడూ రావాలి. కోపంలో కూడా కొన్ని పదాలను అసలు పలకకూడదు. శని పీడ దరిద్రం వంటి పదాలను స్త్రీలు ఏ సమయంలోనూ అసలు పలకకూడదు. ఇలాంటి పదాల వాడకం వల్ల చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వారానికి ఒకసారి అయినా ఇల్లు తుడిచే నీటిలో రాళ్ల ఉప్పును వేసి ఇంటిని చూడాలి. సంధ్యాకాలంలో గొడవలు అసలు పడకూడదు. ఆ మయంలో ప్రదోషకాలం సాయంత్రం సమయంలో చేసే పూజ మంచి ఫలితాన్ని ఇస్తుంది. విడిచిన బట్టలు కాలితో తొక్కకూడదు. స్నానం చేసి తుడుచుకుని డోర్ పైన ఆరేయకూడదు. పొద్దుపోయే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్మకూడదు. తిన్న ఎంగిలికంచె ముందు చేతినిండా పెట్టి చాలాసేపు కూర్చోకూడదు. భోజనం చేస్తున్న సమయంలో ఎవరిని తిట్టకూడదు. ఆ తిట్లు మనకే శాపంగా మారుతుంది. మంగళ శుక్రవారంలో గోర్లు తీయకూడదు. పేనులు కుక్కడం దువ్వడం చేయకూడదు. ఇంటిని ఉదయం సమయంలో శుభ్రం చేసుకోవాలి. సాయంత్రం కాకముందే ఊడ్చుకోవాలి. సూర్యాస్తమయంలోపే ఇంటి నుండి చెత్తను తొలగించాలి. సూర్యాస్తమయం అయ్యాక ఇంట్లోని చెత్తను స్త్రీలు బయటపడేకూడదు. దీనివల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంటుంది. రెండు చేతులతో తలగోకకూడదు. గోర్లు కొరుకుతూ ఉండకూడదు. కాలుపై కాలువేసి ఆడిస్తూ ఉండడం మంచిది కాదు. రాహుకాలంలో స్నానం భోజనం అసలు చేయకూడదు. వెండి వస్తువులు ఎవరికీ బహుమతిగా ఇవ్వకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు. కొంచెం దూరంగా ఉండాలి. ఎవరికైనా ఇచ్చిన డబ్బు కాని ఏ రోజు ఆ రోజు వ్యాపారంలో వచ్చే దానం కాని నేరుగా డబ్బు దాచే బీరువాలో పెట్టకూడదు. ముందు ఉప్పు డబ్బాలో పెట్టి తరువాత బీరువాలో పెట్టాలి. దీని ద్వారా మీ డబ్బు రెట్టింపు అయ్యే అవకాశముంటుంది. కొత్త బట్టలు ధరించేవాళ్లు దానికి చివరలో కొద్దిగా పసుపు రాసుకుని వేసుకోవడం మంచిది. ఎందుకంటే ఇది క్రిమినాశక సంకేతం కాబట్టి. స్త్రీలు ఇలాంటి పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. పెళ్లైన ఆడవారు ఎప్పుడూ నిండు ముత్తైదులాగా కనిపించాలి. లక్ష్మీదేవి అప్పుడే అనుగ్రహించి మన ఇంట్లో అడుగుపెడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.